శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి మహాగోత్రోద్భవస్య దేవగోత్రోద్భవస్య సుకన్య గౌడ్ నమేస్య రమణ ప్రసాద్ నమేస్య జయశ్రీ నమేస్య అశ్విన్ గౌడ్ నమేస్య సంతోషి నమేస్య పల్లవ్ గౌడ్ నమేస్య సాత్విక నమేస్య కన్షికా నమేస్య వర్ణిక నమేస్య సహ కుటుంబానాం తదా సహ కుటుంబానాం సహ బంధనాం సకల క్షేమస్థైర్యధైర్య విజాభయాయు ఆరోగ్యైశ్వరం ధర్మార్థ మోక్ష చిత్ర పంచబల సిద్ధార్థం శ్రీమన్మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో మహాదివ్య అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంకరాయ నమః, ఓం వినాయకనే నమః, సోమశేఖరాయ నమః, భస్మతల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం భూర్భువః స్వాహ మర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మహాఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం త్ర్యకాంతాయ కళ్యాణ నదే నదే శ్రీమన్మహాశ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మత్స్య సముద్రంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా సుశ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం కీర్తి శిశులు శ్రీమతి లింగాల శైలజ గారి జ్ఞాపకం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు భాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు సోదరి సుకన్య గౌడ్ గారు, కొడుకు రమణ ప్రసాద్ గౌడ్ గారు, కోడలు జయశ్రీ గారు, అల్లుడు అశ్విన్ గౌడ్ గారు, కూతురు సంతోషి గారు, మనవడు మనవరాలు పల్లవ గౌడ్ గారు, సాత్విక గారు, కనిషిక గారు, వర్ణిక గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వినింటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా కీర్తిశేషులు శ్రీమతి లింగాల శైలజ గారి జ్ఞాపకాల సందర్భంగా వారి యొక్క పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలనే యొక్క పరమేశ్వర ప్రార్థిస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెలగానే ప్రతి సంవత్సరాన్ని మరిన్ని అన్నదాన కార్యక్రమాల యొక్క Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరేం చేస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యసముద్రమైనటువంటి నూట ముప్పై మంది అనాథలకు భాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. annadathasukhibava, annadathasukhibava, annadathasukhibava. ధన్యవాదాలు.